ఎందుకంటే ఇంకొక విషయం కూడా మాకు తెలిసింది సార్ మీ గురించి. ఏంటి అంటే మీకు చాలా పెద్ద పెద్ద వాళ్ళతో కాంటాక్ట్స్ ఉన్నాయి, అందరు కూడా మిమ్మల్ని ఫాలో అవుతుంటారు అని చెప్పేసి కూడా ఉంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది ఎంతవరకు నిజం అంటారు?
హ్మ్. అంటే నాకు పర్సనల్‌గా అంటే అందరూ తెలియదు మేడం. కానీ లింక్డ్ఇన్‌లో అయితే మాత్రం ఇప్పుడుకి అంటే 16,000 ఫాలోవర్స్ ఉన్నారు. దాంట్లో ఇండియాలో ఉన్న యాక్టివిస్టులు మొత్తం ఉన్నారు. పొలిటికల్ అనలిస్టులు మొత్తం ఉన్నారు.
అవును.
ఇంకా పొలిటీషియన్స్ అయితే ఒక 4 కంట్రీస్ యొక్క ప్రైమ్ మినిస్టర్స్ కనెక్ట్ అయ్యారు మేడం. ఒక 30 ఫారెన్.
అది మామూలు విషయమా చెప్పండి సార్?
<chuckles>
సింపుల్గా చెప్పేస్తూ ఉన్నారు, పెద్దగా పరిచయం లేదన్నారు, ఎంతమంది ఉన్నారు మీ దాంట్లో?
అంటే నాకు అంటే పర్సనల్‌గా ఇంకా అందరిని కలవలేదు మేడం. జస్ట్ లింక్డ్ఇన్‌లో అంటే నేను రాసే పోస్ట్‌లు అంటే కొంచెం డిఫరెంట్‌గా అనిపించడం వల్ల, అంటే ప్రజల హక్కుల గురించి మాట్లాడటం వల్ల వాళ్ళందరికీ so this is something different.
yes.
He is trying to do something different అని.
మీరు పెట్టే మెయిల్ ద్వారా కూడా వాళ్ళు రెస్పాండ్ అవుతూ ఉంటారు.
అంటే కొంతమంది పొలిటీషియన్స్ అంటే ఇట్లా అంటే thanks for the connection thanks అని చెప్పడం గాని, లేకపోతే నా పోస్ట్ పంపిస్తే ఓకే నేను అది చూసి చెప్తానని గాని, అంటే కొంతమంది పొలిటీషియన్స్ ఎవరికైతే ఈగో లేదో వాళ్ళు అంటే ఇది తెలుసుకోవడానికే నేను వాళ్ళతో కనెక్ట్ అవుతున్నా మేడం. అంటే కొన్ని పార్టీస్‌లో ఎట్లా ఉందంటే కనీసం ఆ పార్టీలో ఉన్న ఒక చిన్న వార్డ్ మెంబర్, ఎమ్మెల్సీ కూడా యాక్సెప్ట్ చేయట్లే.
ఓకే. అది.
కానీ కొన్ని పార్టీస్‌లో ఉన్న చీఫ్ మినిస్టర్‌లు కూడా యాక్సెప్ట్ చేస్తున్నారు. సో మనం దాన్ని బట్టే చెప్పేయొచ్చు. అంటే ఏ పార్టీలో అంటే ప్రజలకు రెస్పెక్ట్ ఇస్తున్నారు. అంటే కొన్ని పార్టీల్లో ఎట్లా అంటే ప్రజల్ని పురుగుల్లా చూస్తారన్నమాట.
ఎస్. ఎస్. ఎస్.
అంటే మా దగ్గర డబ్బుంది, పవరుంది. సో
అంటే ఏ పార్టీ వాళ్ళైతే ప్రజలకు న్యాయం చేయగలరు అనేది మీరు ఎలా పార్టీలల్లో ఎలా ఉన్నారు అనేది వాళ్ళది తెలుసుకుంటున్నారు.
యాహ్! యాహ్! ఎలాగా అవును మేడం. <chuckles>
అవునా? <chuckles> అంటే ఎందుకు మీరు సిస్టమ్ మారాలి అనే ఒక లక్ష్యంతో ముందుకొచ్చారు? ఎందుకు మీ ఎజెండా, ఈ ఎజెండా ఎందుకు ఎంచుకున్నట్టు అసలు?
అంటే ఇప్పుడు మన ఇండియా తీసుకున్నట్టయితే అంటే డెమోక్రటిక్ కంట్రీస్‌లోనే వన్ ఆఫ్ the best అంటే చట్టాలు గాని, లేకపోతే ప్రజలను ట్రీట్ చేయడంలో గాని ఒక బెస్ట్ కంట్రీ అంటే అంబేద్కర్ రాసిన కాన్స్టిట్యూషన్ ప్రకారం.
అవును.
కానీ ఇప్పుడు ఎట్లా అయిపోయిందంటే పొలిటీషియన్స్ ఓవర్ పవర్ అయిపోయారు.
ఓకే.
అంటే సపోజ్ ఇప్పుడు ఏదన్నా ఒక పాలసీ తీసుకురావడం గాని, ఏదన్నా ప్రాజెక్ట్ కట్టడం గాని, అంటే వాళ్ళ సిద్ధాంతాలకు తగ్గట్టుగా చేస్తున్నారు గానీ అసలు ప్రజల ఒపీనియన్ ఏంటి? అంటే వాళ్ళు నష్టపోతున్నారు. అసలు వాళ్ళు ఏమనుకుంటున్నారని ఎవరు అడగట్లేదు.
అడగట్లేదు.
ఎందుకంటే ఇక్కడ ప్రజలనేవాళ్ళు బాగా వీక్ అయిపోయారు. సో ఎందుకంటే యాక్చువల్‌గా ఇప్పుడు మీకు ఒక ప్రాబ్లమ్ వస్తే ఏం చేస్తారు మేడం? ఒక పోలీస్ స్టేషన్‌కి వెళ్తారు. లేకపోతే ఒక లోకల్ ఎమ్మెల్యేని కాంటాక్ట్ అవుతారు.
ఎస్. అవును.
ఆ డిపార్ట్మెంట్‌లో ఒక కంప్లెయింట్ ఇచ్చి వదిలేస్తారు.
అవును.
సో మీకు అక్కడ ఏమైతుందంటే అసలు చట్టం అనేది పనిచేయట్లేదని చెప్పి వదిలేస్తారు. కానీ నెక్స్ట్ స్టెప్‌కి వెళ్ళరు మీరు. అదే మీరు ఒక పోలీస్ స్టేషన్‌లో ఇచ్చిన కంప్లెయింట్ ఏమైందని ఒక ఆర్‌టీఐ అప్లికేషన్ వేయొచ్చు.
అవును.
అది అక్కడ ఆ ఇన్ఫర్మేషన్ వచ్చిన తర్వాత మళ్ళీ మీరు పీఎంఓ పోర్టల్‌లో కంప్లెయింట్ చేయొచ్చు.
ఎస్.
లేకపోతే అదొక కరప్షన్‌కి రిలేటెడ్ ఇష్యూ అయితే మీరు ఒక ఎమ్మెల్యే మీద గాని, ఒక స్టేట్ ఆఫీసర్ మీద గాని కంప్లెయింట్ చేయాలనుకుంటే లోకాయుక్తని అప్రోచ్ అవ్వచ్చు. ఈవెన్ ప్రైమ్ మినిస్టర్ గాని, ఎంపీస్ గాని ఏ మినిస్టర్ మీదైనా కంప్లెయింట్ ఇవ్వడానికి లోక్‌పాల్‌ని కూడా మీరు సంప్రదించవచ్చు. కానీ ఈ మెకానిజమ్స్ ఎవరు వాడుకోవట్లేదు. ఎందుకంటే మనం అంతా చేసే తప్పు ఏంటంటే, అంటే ఇతర ఒక క్రిస్టియన్ కానీ ముస్లిం తీసుకుంటే వాళ్ళు ఖురాన్, బైబిల్ చదువుతున్నారు. మనమైతే పురాణాలు కానీ భగవద్గీతను చదివి ధర్మం ఏంటని తెలుసుకుంటున్నాం. అంటే విచక్షణ జ్ఞానం, ఇది తప్పు ఇది రైట్ అని. కానీ దాన్ని ఎస్టాబ్లిష్ చేయడానికి ఇప్పుడు మనం పురాణాల్లో తీసుకున్నట్లయితే మనకి అస్త్రాలు ఉండేవి. అంటే ఒక నాగాస్త్రం కానీ ఒక బ్రహ్మాస్త్రం. కానీ ఇప్పుడు ఈ యుగంలో మనకి అస్త్రాలు లేవు. కానీ కాన్స్టిట్యూషన్లో ఇచ్చిన లీగల్ రెమెడీస్ ఉన్నాయి. అయితే మనం చేసే తప్పు ఏంటంటే ఆ కాన్స్టిట్యూషన్ కూడా మనకు హోలీ బుక్లా ట్రీట్ చేయాలి. ఎందుకంటే ఇప్పుడున్న మోడర్న్ సొసైటీస్లో అసలు ఒక ధర్మశాస్త్రం అంటే అసలు ఏది తప్పు ఏది రైట్ అని తెలుసుకోవాలంటే మీరు కాన్స్టిట్యూషన్ చదవాలి. అంటే మీరు ఎప్పుడో రాసిన పురాణాలు చదివితే అంటే అప్పుడు ధర్మం ఎట్లా ఉండేదని తెలుస్తుంది తప్ప, ఇప్పుడు అసలు ఏది తప్పు ఏది రైట్ అని తెలుసుకోవాలంటే మీరు కంపల్సరీ చదవాలి.
చదవాలి అని మీరు అంటున్నారు కదా. ఇప్పుడున్న జనరేషన్కి తగ్గట్టుగా ఇప్పుడున్న యూత్ అంత ఓపికతో చదవగలుగుతారా అంటారా? అలాంటి సిచ్యువేషన్ మీకు కనిపిస్తుందా?
అంటే అదొక మోటివేషన్ ఫ్యాక్టర్ మేడం. అంటే ఇప్పుడు సపోజ్ నేను చదివాను, లింక్డ్ఇన్లో పోస్టులు పెడుతున్నాను, అది చూసి అంటే ఒక 100 మెంబర్స్ అయినా మారచ్చు కదా మేడం ఇప్పుడు మీరు.
మారుతారు అని ఒక నమ్మకం అంటారు.
యాహ్! అంతే.
ఖచ్చితంగా వాస్తవంగా చెప్పాలంటే సార్, మీరు అన్నట్టుగానే కొంతమంది చాలా వరకు కూడా తెలుసుకోవాలనుకుంటున్నారు మన పురాణాల గురించి, ధర్మం గురించి, అలాగే ఏం రాసుంది అప్పుడు, ఎక్కడెక్కడ మన సనాతన ధర్మం నిలబడి ఉంది, అసలు సనాతన ధర్మం అంటే ఏంటి, కొంతమంది తెలుసుకోవాలని వాళ్ళు ముందుగా ఉన్నారు మీరు అన్నట్టుగానే.
హ్మ్. హ్మ్. అవును.
ఎందుకంటే మీలాంటి వాళ్ళు ముందుకొస్తే వాళ్ళు కూడా తెలుసుకోవడానికి చాలా ఉపయోగపడుతుంది అని మేము కూడా అనుకుంటున్నాం.
హ్మ్. అవును.
రావాలి, ముఖ్యంగా యూత్ రావాలి. ఎందుకంటే ఇప్పుడు కొద్దిగా ఏజ్ బార్ అయిన వాళ్ళు వచ్చి చెప్తే నమ్మట్లేదు యూత్.
హ్మ్.
వాళ్ళు ఏదో అప్పటి మనుషుల్లే, వాళ్ళు చెప్తారులే, వాళ్ళు చెప్పిన దానికి ప్రతిదానికి మనం వినాలా అనే విధంగా ఉన్నారు.
హ్మ్.
అదే మీలాంటి వాళ్ళు బయటికి వస్తే వాస్తవంగా తను ఇంత యంగ్గా ఉన్నారు, ఇంత యూత్ కదా, దేని గురించి మాట్లాడుతున్నాడు, ఇందాం, తను చెప్పింది ఎంతవరకు నిజమో చూద్దాం ఒకసారి అనే ఆలోచన కూడా కలిగే అవకాశం ఉంది వాస్తవంగా.
హ్మ్. హ్మ్. అవును.
నిజంగా ఈ విషయంలో మాత్రం మీకు హ్యాట్సప్ చెప్పుకోవాలి.
హ్మ్.
ఎందుకంటే మీరు చాలా పోరాడుతున్నారు, చాలా చేస్తున్నారు కూడా. ముఖ్యంగా సిస్టమ్ ఎక్కడి నుంచి మారాలంటారు?
అంటే మీరిప్పుడు అంటే ఇప్పుడు అంతా చాలామంది అడిగారు. అసల డెమోక్రటిక్ కంట్రీ అయితే పొలిటీషియన్స్ ఎందుకు పవర్‌ఫుల్‌గా ఉన్నారని.
ఎస్
అంటే ఇప్పుడు మనకి డెమోక్రసీలో 4 పిల్లర్‌ని తీసుకుంటే మాకు మీడియా కూడా ఒక పిల్లర్. మీడియా అనేది చాలా పవర్‌ఫుల్.
ఎస్ ఎస్
కానీ అంతా చేసే మిస్టేక్ ఏంటంటే ఏదైనా ఒక సమస్య వచ్చినప్పుడు నిజానిజాలు తెలుసుకోకుండా ఫస్టే మీడియా మీదకి వచ్చేసి మాట్లాడుతున్నారు. దానివల్ల ఏమైతుందంటే మెయిన్ అంటే సత్యం అనేది చనిపోతుంది.
ఎస్
సో, మనం ఫస్ట్ చేయాల్సింది ఏంటంటే ఏదైనా సమస్య వస్తే ఫస్ట్ ఒక ఆర్‌టీఐ అప్లికేషన్ ఏస్తే మనకసల ఏది నిజం, ఏది అబద్ధం అని తెలుస్తుంది. ఆ తర్వాత మనం మీడియా దగ్గరికొస్తే ఆ నిజం అనేది అందరికీ తెలుస్తుంది. కానీ ఇక్కడ మనం ఒక రివర్స్ ప్రాసెస్ ఫాలో అయితున్నాం. అంటే ఫస్ట్ మీడియా దగ్గరికొస్తున్నాము.
ఎస్
అందరిని జనాన్ని కన్‌ఫ్యూజ్ చేస్తున్నాం. ఒక అర్థం లేని పోరాటం చేస్తున్నాం. నిజాన్ని చంపేసిన తర్వాత జ్యుడిషియరీని అప్రోచ్ అవుతున్నాం. అంటే కోర్ట్‌కి వెళ్తున్నాం.
ఎస్
ఆ ప్రాసెస్‌ని మార్చి మీరు ఫస్ట్ ఆర్‌టీఐ అప్లికేషన్ ఏసి ఆ తర్వాత కోర్ట్‌కి వెళ్ళి అంతా అంటే నిజానిజాలు తెలుసుకున్న తర్వాత మీడియా ముందుకొచ్చి అంటే ఉన్న డెమోక్రటిక్ మీన్స్ మొత్తం వాడుకోకుండానే మనం ఫస్టే ఇదొక పెద్ద సమస్యలా చూపించి నిజాన్ని చంపేస్తున్నాం.
ఎస్ ఎస్ ఎస్, మీరు చెప్పేది 100% కరెక్ట్.
సో మీరున్న డెమోక్రటిక్ మీన్స్ మొత్తం వాడుకున్న తర్వాత నిజానిజాలు తెలుసుకుని మీడియా ముందుకు వస్తే ఈ జుడిషియరీ అనేది స్ట్రాంగ్ అవుతుంది, ఆటోమేటిక్గా పొలిటీషియన్స్ వీక్ అవుతారు.
నిజం, అది 100% కరెక్ట్. కాకపోతే కొంతమందికి ఈ ప్రాసెస్ తెలియకుండా ఫస్ట్ మీడియాని అప్రోచ్ అవుతున్నారు. ఎందుకంటే మనం మీడియాని అప్రోచ్ అయ్యాము అంటే అవతల వాళ్ళు భయపడతారు, మనకు న్యాయం జరుగుద్ది అని ఒక ఇది ఏర్పరచుకున్నారు వాళ్ళు. మీరు చెప్పే రూల్స్ ప్రకారము నిజంగా ఇలా వెళ్తే మాత్రము ఆర్టీఏలో ఫస్ట్ కాంటాక్ట్ అయ్యి కూడా వాళ్ళని అప్రోచ్ అయ్యి తర్వాత ఈ స్టెప్స్ తీసుకోవడం అనేది చాలా బాగుంది. మీరు మరి ఇప్పుడు ఆర్టీఏని అప్రోచ్ అయ్యారా?
అయ్యాను మేడం, నేను ఆల్మోస్ట్ ప్రతి స్టేట్ లో అంటే ఒక 6-7 స్టేట్స్.
అంటే ఎలాంటి హక్కుల మీద పోరాడుతున్నారు మీరు?
అంటే హక్కులని కాదు మేడం, ఇప్పుడు ఏదైనా ఒక ప్రాజెక్ట్ ఉంది, లేకపోతే ఒక స్కామ్ జరిగింది, మీరు ఇప్పుడు మీడియాలో చెప్పిందని అది ఒక అథెంటికేటెడ్ ఇన్ఫర్మేషన్ అవ్వచ్చు, అవ్వకపోవచ్చు.
అవును.
సో మీరు ఒక ఆర్టీఐ అప్లికేషన్ వేస్తే ఏంటంటే కేవలం 10 రూపాయలే అవుతుంది. ఇప్పుడు ఆన్లైన్ ఆర్టీఐ పోర్టల్స్ కూడా ఉన్నాయి చాలా స్టేట్స్కి.
అవును.
కేవలం ఒక 10 రూపీస్ పే చేస్తే మీకు ఒక స్టాంప్ వేసి ఒక అథెంటికేటెడ్ ఇన్ఫర్మేషన్ ఇస్తారు. అది మీరు ఈవెన్ కోర్టులో కూడా అది ఒక సెకండరీ ఎవిడెన్స్ కింద ఉపయోగపడుతుంది. మీరు ఈవెన్ ఇప్పుడు క్రిమినల్ కేసులు తీసుకున్నట్లయితే మనకు సినిమాలో చూస్తుంటాం, అంటే హీరో డైరెక్ట్ గా పోలీస్ హీరో కానీ హీరోయిన్ కానీ లాయర్ కానీ పోలీస్ స్టేషన్కి వెళ్తే వాళ్ళు డాక్యుమెంట్స్ ఇవ్వరు.
అవును.
కానీ మీరు ఒక ఆర్టీఐ అప్లికేషన్ వేస్తే వాళ్ళు ఇష్టం ఉన్నా లేకపోయినా ఇవ్వాల్సిందే సో కానీ ఈ రూల్ ఎవరు అంటే ఒక సినిమాలో చూపించరు, రియల్ లైఫ్లో కూడా ఎవరు ఇట్లా చేయరు.
ఖచ్చితంగా. అవును.
సో మీరు ఈవెన్ ఇప్పుడు లోక్పాల్ ఇప్పుడు అన్నా హజారే గారు ఎంతో పోరాటం చేసి తీసుకొచ్చారు, కానీ ఆ లోక్పాల్లో ఎవరైనా వాడారని మీరు ఒకసారి గూగుల్లో సెర్చ్ చేస్తే మీకు రిజల్ట్స్ రావట్లేదు.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.